కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ప్రైవేటు విద్యా సంస్థ అధిక ధరలకు పుస్తకాలు విక్రయించడం తరచూ గొడవలకు దారితీస్తుంది. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యాశాఖ అధికారులు తమ పరిధి కాదంటుంటే పోలీసులు మాత్రం నిర్వాహకులకు వార్నింగ్ ఇస్తున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ వారు సమీపంలోని ఓ ఇంట్లో విక్రయ పుస్తకాల విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాలలో ఫీజు చెల్లించి రసీదును తీసుకెళ్లిన వారికి మాత్రమే పుస్తకాలు ఇస్తున్నారు. పాఠశాలకు సంబంధించిన పుస్తకాలు అధిక ధరలకు విక్రయించడంతో ఇటీవల విద్యార్థి సంఘాలు ధర్నా నిర్వహించారు. పోలీసు అధికారులు అక్కడికి చేరుకొని తాళం వేయడంతో మూడు రోజుల పాటు పుస్తకాల విక్రయం కేంద్రం మూసింది. విషయం విద్యాశాఖ అధికారుల దృష్టికి వెళ్ళింది. పాఠశాల వారిని వివరణ కోరిన విద్యాశాఖ అధికారులు బయట పుస్తకాల విక్రయ కేంద్రంపై చర్యలకు నిర్ణయం తీసుకోలేదు. దీంతో చేసేదేమీ లేక పోలీసులు నిర్వాహకులకు తాళం ఇవ్వడంతో తిరిగి పుస్తక కేంద్రం తెరుచుకుంది. మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ను వివరణ కోరగా పుస్తక విక్రయ కేంద్రాన్ని తనిఖీ చేసి నివేదికను ఉన్నతాధికారులకు నివేదిస్తామని తెలిపారు. మళ్లీ అధిక ధరలు విక్రయిస్తుండటంతో విద్యార్థుల తల్లిదండ్రులకు మీడియాకు సమాచారం అందించారు. మీడియా అక్కడికి వెళ్లడంతో నిర్వాహకులు పుస్తక కేంద్రానికి తాళం వేసుకుని వెళ్ళి వెళ్ళిపోతుండగా తల్లిదండ్రుల తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫీజులు చెల్లించిన పుస్తకాలు ఇవ్వకుండా తమను కొంతకాలంగా తిప్పుతున్నారని, వాటిని అధిక ధరలకు విక్రయిస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు.